అండి. మా తుమ్మలపైన గ్రామం, మండలం ఆత్మకూరు, జిల్లా సూర్యాపేట సార్. అయితే భూమి విషయంలో రాంబాబు, రాంపల్లి రాంబాబు అని మాది ఆక్రమంగా అరెకరం ఆక్రమించిందండి. అక్రమంగా అరెకరం భూమి ఆక్రమంగా ఆక్రమించింది సార్. అయితే మమ్మల్ని చేసుకునేట్లేదండి. ఎస్సీ వాళ్ళకి తాగుడు పోసి మమ్మల్ని భూమి మీదకి వచ్చి దౌర్జన్యంగా నన్ను నా భర్తను కొట్టి షర్లు వేసారు సార్. 3 తులాల తాడు తీసుకెళ్ళారండి. వెళ్ళిరని మేము పోయి ఎస్ఐకి కంప్లైంట్ ఇస్తే నాకు సంబంధం లేదని అన్నాడు. అన్నాక తర్వాత మళ్ళీ మా భూమి ఇట్లా దౌర్జన్యంగా చేస్తున్నారని మేము చెప్పినాక ఉండి ఆయన అసలు ఏమాత్రం స్పందించలేదు సార్. 2 రోజులకి 3 రోజులకి మా ఆయన తీసుకొచ్చి స్టేషన్లో కూర్చోబెట్టిండండి. తర్వాత నేను సిఐ కానీ డిఎస్పికి ఫోన్ చేశాను సార్. మా ఆయన ఇట్లా భూమి పంచాయతీలో ఇట్లా ఎస్ఐ గారు మమ్మల్ని టార్చర్ పెడుతుంది మానసిక అని చెప్పినాక అప్పుడు డిఎస్పి సిఐ గారు వాళ్ళు చట్ట ప్రకారంగా చూసుకుంటారని వదిలే అంటే వదిలేసిండండి. మళ్ళీ నిన్న రాంబాబుని మా ఇద్దరు ఆడబిడ్డల్ని ఆ ఇంటి మీద తోలి ప్లాన్ ప్రకారం మమ్మల్ని 3 రోజుల నుంచి నీ పిల్లలు చదవరు, మీరు చదవరు, మాకు ఎస్ఐ అండగా ఉండు, నువ్వేం చేయలేవే లంజే రా, ఎట్ట వస్తావు నువ్వు, ఎట్ట సంసారం చేస్తావని మా మీదకి దాడికి దిగిరండి. ఎస్సీ వాళ్ళకి మళ్ళీ 10 మందిని 20 మందిని పోగు చేసి తాగుడు పోసి ఇంట్లో కూర్చోబెట్టుకొని మా మీద తోలుతున్నారండి. తోలుతున్నారని మేము నిన్న మా ఆడబిడ్డ భర్త మా ఆయనకి లేవట్లేదు, ఖమ్మం తీసుకుపోదాం రాని రమ్మంటే వచ్చారు సార్ చూడటానికి. తీసుకుపోవటానికి వస్తే ఆయన బజార్ నుంచి పోతుంటే ఆయన అటాక్ చేసి గల్లా పెట్టి కొట్టిరు సార్. అప్పుడు తర్వాత వాళ్ళ అత్త మా ఆడబిడ్డ పోయి మా అల్లుని కొడుతుందని అడిగేసరికి ఆమెను కూడా కొట్టిరు సార్. కొట్టంగానే మమ్మల్ని అందరినీ చెత్త చెత్తగా 10 మందిని ఆ రాంబాబు మా ఇద్దరు ఆడబిడ్డలు కొట్టిరండి. ఈ పిటిషన్ ఇవ్వడానికని ఎస్ఐ తోటి చెప్తే నువ్వు ఆ రోజు నేను చెప్పినట్టు లేదు కదా, ఇగో నీ కొడుకుల మీద కూడా నేను కేసు చేస్తాను, నీ బిడ్డ నీ కొడుకు ఎట్లా చదువుతాడు చూస్తా అని పిటిషన్ తీసుకోలేదు సార్. దాంతో ఇక మా ఆయన మానసికంగా అసలు ఏదింటికి తట్టుకోలేక నేను మందు తాగి వస్తా, నాకు రక్షణ లేదు పోలీస్ స్టేషన్ నుంచి, భూమి మీదకి పోతే నాకు జాయింట్ వేసింది, ఎస్సీ వాళ్ళతో నన్ను కొట్టిస్తుండని పురుగుల మందు తాగి సీరియస్గా ఉంది సార్. దయచేసి సిఐ గారికి ఎస్పీ గారికి దండం పెట్టి వేడుకుంటున్నాను, మాకు న్యాయం జరిపించాలని కోరుకుంటున్నాను సార్. నా పిల్లలకి మాకు న్యాయం చేయండి.